భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. తర్వాతి మాట చండముండ నిశుంభాది ఖండనాయై నమో నమః. ఇక్కడ అమ్మవారు సంహరించిన రాక్షసుల పేర్లు చెప్పబడుతున్నాయి. మునుపైతే భండ సత్వ, క్రూర భండ అని భండాసురుని ప్రధానంగా చెప్పారు. ఈ నామంలో దుర్గగా అమ్మవారు సంహరించినటువంటి రాక్షసుల పేర్లు చెప్పబడుతున్నాయి. చండ, ముండ, నిశుంభ, ఆది. ఆది అంటే మొదలైన అని అర్థం. చండముండ నిశుంభ మొదలైన రాక్షసుల్ని సంహరించిన తల్లి. మొత్తం ఈ నామాలన్నీ అసుర సంహారం చేసిన అమ్మ యొక్క పరాక్రమతత్వాన్ని చెప్తున్నటువంటివి. చండాముండ నిశుంభ ఆది అన్నప్పుడు శుంభ, రక్త బీజ, ధూమ్రాక్ష మొదలైన అనేక మంది అసుర సైన్యాల్ని సంహరించిన తల్లి. ఇది మార్కండేయ పురాణంలో ఉన్న దేవీ మాహాత్మ్యాన్ని గుర్తు చేసేటువంటి నామం ఇది. అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన దుర్గగా అనేక మంది అసురుల్ని సంహరించింది. మధుకైటబులను విష్ణువు చేత సంహరింపజేసిన తల్లి మహాకాళి, మహిషాసుర మర్దనం చేసిన తల్లి మహాలక్ష్మి, అదేవిధంగా చండముండాది అసురుల్ని సంహరించిన తల్లి మహాసరస్వతి. ఈ మూడు కూడా దుర్గాదేవి యొక్క రూపములే. అంతేగాని ఇక్కడ కాళీలక్ష్మి సరస్వతులు ముగురమ్మల్లో చెప్పబడుతున్న కాళీలక్ష్మి సరస్వతులు వంటి వారు కారు. ఇక్కడ దుర్గాదేవి ఇక్కడ మూడు రూపములతో అసుర సంహారం చేసింది. ఇవి అసుర సంహార శక్తులు, అధర్మాన్ని శిక్షించేటువంటి శక్తులు. అయితే చండాముండ అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఈ చండముండ అనేటువంటి అహంకార మమకారాలకి ప్రతీక. అదేవిధంగా ప్రధానమైనటువంటి శుంభ నిశుంభులు వీళ్ళు రజోగుణ తమోగుణాలకి ప్రతీకలు. అందుకే రజోగుణ తమోగుణం వల్లనే అహంకార మమకారాలు వస్తూ ఉంటాయి, ఒకదాన్నొకటి కాపాడుకుంటూ ఉంటాయి. అందుకే శుంభ నిశుంభులు ప్రధానులైన రాక్షసులు అవుతూ ఉంటే వారికి ఒక ప్రధాన మంత్రిత్వాన్ని వహించినటువంటి వారు చండముండులు. అమ్మవారు ముందు సంహరించింది చండముండుల్ని, ఆ తర్వాత శుంభ నిశుంభుల్ని సంహరించినది. ఈ విధంగా అసుర సంహారం చేసి లోకాల్ని కాపాడినటువంటి అమ్మవారి నామము ఇందులో చెప్పబడుతూ రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయై నమో నమః. 89వ నామం ఇది. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే రక్తబీజ అనే రాక్షసుడు గురించి ఇటు అమ్మవారి యొక్క దేవీ భాగవతంలోనూ ఇటు దేవీ మహాత్మ్యంలో చెప్పబడింది. కానీ రక్తాక్ష రక్త జిహ్వ అనే రాక్షసులు చాలా చిత్రమైన వారు. వీళ్ళు నిజానికి ప్రధానమైన అసురుల యొక్క సేనల్లో సేనాధ్యక్షులుగా మంత్రులుగా ఉన్నటువంటి రాక్షసుల పేర్లుగానే వీటిని భావించవచ్చు. కానీ వీటిని ప్రధానంగా చెప్పడంలో ఆంతర్యమే ఉన్నది.
ఇక్కడ అసుర సంహార గాథలు ఎప్పుడైనా సరే తత్వ సంకేతాలు. ఇవి దివ్య భూమికల్లో జరిగిన గాథలే కావచ్చుగాక, ఇప్పుడు జరిగాయా లేదా అనే చర్చ కాదు ఇక్కడ. దానిలో ప్రయోజనాన్ని మనం పరిశీలించాలి. ఎప్పుడైనా అసుర సంహారం చేసేటప్పుడు అమ్మవారు ఎదురుగా నిలబడి అసురుల్ని సంహరిస్తుందని భావిస్తే, అమ్మని ఆరాధించేటప్పుడు అమ్మ ఎదురుగా ఉన్నది మనమే. అప్పుడు మన యొక్క శరీరం అనే రాజ్యంలో, మన అంతఃకరణం అనే సామ్రాజ్యంలో ఆక్రమించుకుపోయినటువంటి అసురభావాల్ని అమ్మవారు సంహరిస్తున్నారు. అమ్మ ఉపాసన చేస్తున్న కొద్దీ మనలో ఒక్కొక్క అసురభావం తొలగిపోతుంది. ఒక్కొక్క అసురభావం నశించడమే ఒక్కొక్క రాక్షస భావ సంహారము. ఈ భావంతో మనం గమనించుకోవాలి. అలా ఇక్కడ ఈ నామాల వరుసలో మనలో ఉన్నటువంటి అహంకార, మమకార, రజోగుణ, తమోగుణ ఇత్యాది ఆసురీ గుణాల్ని సంహరిస్తున్న తల్లి, ఆసురీ గుణాలని సంహరించి సత్వగుణాలని రక్షించినప్పుడు మన జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుంది, జ్ఞానమయంగా సాగుతుంది, జీవిత ప్రయోజనమైన మోక్షాన్ని పొందగలం. అందుకు మోక్షానికి అడ్డంకిగా ఉన్న జ్ఞాన ప్రతిబంధకాలైనటువంటి ఆసురీ శక్తుల సంహారం ఈ నామంలో చెప్తున్నారు. రక్తాక్ష, రక్త జిహ్వ, ఈ రెండు నామముల యొక్క ప్రత్యేకత ఏంటంటే, రక్తాక్ష అంటే ఎర్రని కళ్ళు కలవాడు, రక్తజిహ్వుడు అంటే ఎర్రని నాలుక కలవాడు. వీళ్ళకి పెట్టిన పేర్లే కాకుండా వీళ్ళ లక్షణాలుగా కూడా వీటిని భావించాలి. ఎర్రని కళ్ళు, ఎర్రని నాలుక అంటే నిరంతరం మద్యపానము, రుధిరపానము చేసే అసుర శక్తులు. రక్తపానం చేస్తూ ఇంకోవైపు మద్యపానం చేస్తూ ఉంటే కళ్ళు ఎర్రబొట్ట, నాలుక ఎర్రబొట్ట జరుగుతూ ఉంటుంది. అలాంటి అసురుల్ని సంహరించింది అని ఒక భావం. ఇంకొక అర్థాన్ని మనం తాత్వికంగా గ్రహించినట్లయితే నిజానికి తాత్వికార్థమే ప్రధానార్థం. రక్త అనే శబ్దానికి అనురక్తి అని అర్థం. రక్తి, రాగము, అనురక్తి ఇవన్నీ కూడా రాగము ప్రేమను తెలియజేస్తాయి. అనురాగము అంటూ ఉంటాం. ఆ ప్రేమను తెలియజేసే శబ్దము ఇది. ఒకదాని మీద మోహము, ప్రీతి కలిగి ఉంటే ఆ భావాన్ని రక్త అని చెప్తారు. రక్తాక్ష అంటే ఎర్రని చూపు కలవాడని మాత్రమే అర్థం కాకుండా అనురాగము నిండిన కన్నులు కలవాడు. అదేవిధంగా రక్త జిహ్వ అనే శబ్దానికి కూడా భౌతిక విషయములను అనుభవించడంలో లాలస గలవాడు అని చెప్తున్నారు ఇక్కడ. నిజానికి పెద్ద ప్రమాదకరమైన ఇంద్రియాలు ఏమిటయ్యా అంటే ఈ రెండే. ఒకటి ఏది చూస్తే అది కావాలనిపిస్తుంది, అందుకు చూపు ప్రధానం. ఒక విషయం మీద ముందు చూపు పడుతుంది, తర్వాత అది కావాలనే ప్రేమ పెరుగుతుంది, దానికోసం ఏదైనా చేసేద్దామనే తెగింపు వస్తుంది, దాని నుంచి పాపం ఏర్పడుతుంది. అందుకే చూపులో అనురాగము, విషయ వాంఛ ఉన్నట్లయితే అది ప్రమాదకారి కనుక రక్తాక్ష అంటే విషయములపై లోలత, లాలస కలిగినటువంటి, భోగలాలస కలిగినటువంటి దృష్టిని రక్తాక్ష అంటారు. ఆ విషయములను ఆస్వాదించాలనేటువంటి తపన, ఈ విషయములే సత్యములనుకుని వాటిలోనే సుఖపడ్డాన్ని రక్త జిహ్వ అంటారు. అందుకు విషయ లాలస, విషయానుభవము ఇవి తొలగితే గాని జ్ఞానం అనేది రాదు గనక భౌతిక విషయ లాలస నుంచి దూరం చేసి అంతర్ముఖత్వాన్ని కలిగించే తల్లి అనే ఉద్దేశంలో రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణ. ఈ శిక్షణ అనే మాట ఇంకా అద్భుతమైన మాట. శిక్షణ అంటే నిజానికి శిక్షించడము, హింసించడం అని కాకుండా తీర్చిదిద్దడము అని అర్థం తీసుకోవాలి.
ప్రపంచంలో వస్తువులను చూస్తున్నాం, కానీ నియంత్రణ అనేది అవసరము. ఆ నియంత్రణ అనేది అంతర్గతమైన ఆత్మశక్తితోనే మనం చేయగలం. అందుకే యోగులు మనము ఉభయలము ఈ ప్రపంచంలోనే ఉన్నాం. కానీ యోగులు లౌకిక విషయ లాలస నుంచి తమని తాము నియంత్రించుకుంటారు. ఆ నియంత్రించుకోగలిగే అంతఃశక్తి వాళ్ళలో ఉన్నది. కనుక ఆధ్యాత్మిక సాధన అంటేనే అంతర్గతమైన దివ్యశక్తిని జాగృతపరచుకోవడం. ఆ అంతర్గత దివ్యశక్తే అమ్మవారు. అందుకే విషయ లాలస, విషయాస్వాదన అనేవి జ్ఞానానికి అవరోధాలు గనక, జీవుడి పతనానికి హేతువులు గనక, ఆ ఆసురీ గుణముల్ని శిక్షించి రక్షించే తల్లి రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయై నమో నమః. 90వ నామం మహిషాసుర దౌర్వీర్య నిగ్రహాయై నమో నమః. ఎందరు రాక్షసులను అమ్మవారు సంహరించినప్పటికీ మహిషాసుర మర్దిని అనేది చాలా ప్రసిద్ధి చెందినటువంటి నామం. ఇది కూడా మార్కండేయ పురాణాంతర్గతమే చండీ సప్తశతిగా వ్యవహరింపబడుతున్న దేవీ మాహాత్మ్యానికి సంబంధించిన నామం ఇది. మహిషాసురుని యొక్క భుజబలాన్ని నిగ్రహించిన తల్లి. మహిషాసురుడు విర్రవీగి అనేక మంది అసురులతో అమ్మవారిపై దాడి చేసినప్పుడు అమ్మవారు కించిత్తు కూడా గ్లాని పడకుండా మొత్తం మహిషాసురుడు మొదలుకొని సర్వ ధనుజుల్ని సంహరించారు. ఆ మహిషాసుర మర్దిని అనే భావాన్ని ఈ నామంలో చెప్తున్నారు. ఇక్కడ నుంచి మనం ఒక్కసారి గమనించినట్లయితే 84, 85, 87, 88, 89, 90 ఈ 6 నామములు కూడా అసుర సంహారానికి సంబంధించిన నామములే చెప్తున్నారు. భండాసుర సంహారం చేసిన నామములు 85, 86 అవగానే వెంటనే ఆ మధ్యలో దేవతల చేత నమస్కరింపబడింది అని హరి బ్రహ్మేంద్ర సేవిత అని లలితా సహస్రంలో చెప్పిన భావాన్ని ధాత్రచ్యుత సురాది సుఖదాయే నామంలో చెప్పి తర్వాత నామములు 3 కూడాను దేవీ మాహాత్మ్యానికి సంబంధించిన నామములు చూపిస్తున్నారు. ఈ విధంగా దేవీ మాహాత్మ్యంలో దుర్గగా చండిగా వచ్చిన తల్లి భండాసుర సంహారంలో లలితగా వచ్చింది. ఎప్పుడైనా సరే అసుర సంహారానికి తనను తాను వ్యక్తపరుచుకున్న స్వరూపము ధర్మోద్ధరణ, అధర్మ శిక్షణ, ఆసురీ గుణ నాశన అనే తత్వాన్ని తెలియజేస్తుంది. ఆ తత్వమంతా ఈ నామాల గుంపులో ఉన్నది. ఈ విధంగా చూస్తే లలితా అష్టోత్తర శతనామాలు ఎంతో ఔచిత్యంతో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క భావాన్ని నిబిడీకృతం చేస్తూ ఆ భాగాలను అనుష్ఠానం చేయడం వల్ల సాధకుడికి ప్రయోజనాన్ని కలిగిస్తూ ఉన్నటువంటి నామములు ఇవి. ఈ 90 నామాల వరకు అసుర సంహారమైన తర్వాత నామముల్లో శివునకు అమ్మవారికి ఉన్నటువంటి అన్యోన్యమైన ఆ సమయాచారపరమైన ప్రేమను తెలియజేస్తున్న శివపార్వతుల దాంపత్య వైభవాన్ని చెప్తున్న నామములు మొదలవుతున్నాయి. 91 అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమో నమః. అభ్రకేశునికి మహోత్సాహము కలిగించే తల్లి, ఇది అర్థం. శివునకు ఉత్సాహం ఉంది. శివునికి పేరు అభ్రకేశుడు అని. అభ్ర అంటే ఆకాశము, వ్యోమము అని అర్థం. అభ్రకేశుడు అంటే వ్యోమకేశుడు అని అర్థము. ఆకాశమే కేశముగా కలవాడు అంటే పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని విరాట్ రూపాన్ని ఇక్కడ భావన చేస్తున్నారు. విశ్వేశ్వరుడే విరాట్ రూపుడు. విరాట్ రూపుడైనప్పుడు అనంతమైన ఆకాశం ఆయనకి దివ్యమైన కేశముగా ఉన్నది.
అందుకు ఆయన పేరు అభ్రకేశుడు. అలాంటి అభ్రకేశునికి మహోత్సాహానికి కారణమైన తల్లి శివుడు ఉత్సాహం పొందడానికి అమ్మవారు కారణంట. అసలు ఉత్సాహం అనే మాటకు అర్థం ఏమిటి? ఉత్సాహం అంటే లేచి చిందులు వేయడం మాత్రమే కాదు. ఉత్సాహము అంటే ఒక పని చేయడానికి అవసరమైన సంసిద్ధత అని అర్థం. ఆ సంసిద్ధత అంటూ ఉంటేనే పని చేస్తారు. ఆ సంసిద్ధత అటువంటి మానసిక స్థితి లేనప్పుడు వాడు పని సరిగ్గా చేయలేడు. ఉత్సాహం లేని పని సరిగ్గా జరగదని కూడా అనుభవంలో తెలిసిన మాటే. శివుడు ఒక పని చేస్తున్నాడు, ఆ పనికి కావలసిన ఉత్సాహం అమ్మవారు కలిగిస్తున్నట్ట. శివుడు చేసే పని ఏమిటంటే సృష్టి స్థితి సంహారాది కృత్యములు. ఈ ప్రపంచమంతా పరమేశ్వరుని పని. ఆ పని చేసే శక్తి అమ్మవారు, ఆ పనికి కావలసిన ప్రేరణ అమ్మవారు. అందుకే ఇదే మాటని నఖలు కుశల స్పందితుమపి నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అంటారు శంకర భగవత్పాదులు వారు. పరమాత్మని ప్రేరేపించి స్పందింపజేసి ఈ సృష్టి రచనకు హేతువైన అంతర్గత సంకల్ప శక్తి అమ్మవారు. సంకల్పమే ఉత్సాహం, సంకల్పమే ప్రేరణ. ఆ రెండిటి వల్లనే పని చెయ్యాలని ఇచ్ఛ జనిస్తుంది. ఆ ఇచ్ఛతోనే తర్వాత జ్ఞానము, క్రియ మొదలైనవన్నీ వ్యక్తమవుతుంటాయి. అందుకే ఇచ్ఛాజ్ఞాన క్రియలకు కూడా మూలమైన స్పందన శక్తి, ఉత్సాహ శక్తి అమ్మవారు. ఇది గమనించుకోవాల్సిన ప్రధానమైన ఉద్దేశం. అందుకు అభ్రకేశ మహోత్సాహ కారణాయై నమో నమః నమస్కరించి 92 మహేశయుక్త నటన తత్పరాయై నమో నమః. ఇక్కడ తత్పర అనే మాటకి ఆసక్తి కలది అని అర్థం. మహేశయుక్త నటన, మహేశ్వరునితో కూడి నాట్యం చేయడంలో తత్పరురాలైనది అంటే ఆసక్తి కలిగినది అని అర్థం. శివుడు నటరాజు. ఆ నటరాజు అయినప్పుడు ఆయనతో కలిసి నాట్యం చేయడం అమ్మవారికి ఇష్టంట. అయితే శివుడు నటనంటే అర్థం ఏమిటి? నటధాతువు స్పందనార్థే అని ఋగ్వేదం చెప్తున్న ప్రకారంగా నట అనే ధాతువుకి స్పందన అని అర్థము. పరమేశ్వరుడి స్పంద శక్తితోనే చలనం ఏర్పడుతున్నది. స్పందన శక్తి అంటే ఈషత్ చలనం అని నిర్వచనం ఉన్నది. ఒక తీగని కాస్త మీటగానే స్పందన వ్యక్తమవుతుంది. అక్కడి నుంచి రాగాలు, నాదాలు, స్వరాలు ఇవన్నీ వ్యక్తీకరింపబడుతుంటాయి. అందుకు ఆ మొట్టమొదటి కదలిక ఏదైతే ఉన్నదో దాన్ని స్పందన అంటారు. ఇప్పుడు మొదటి నామంలో మహోత్సాహము అని చెప్పారు. పరమేశ్వరుని యొక్క ఉత్సాహ శక్తి అమ్మవారు. ఆ ఉత్సాహ శక్తితో పరమేశ్వరుడు తనలో ఉన్న రకరకాల విభూతుల్ని, లీలల్ని వ్యక్తపరుస్తున్నాడు. అదే నాట్యం అంటే. సృష్టిలో ప్రతి కదలిక శివనాట్యమే. అయితే కేవలం శివుడు మాత్రమే కాదు, శక్తి ఉంటేనే కానీ శివుడు కదలలేడు. అందుకే మహేశ యుక్త నటన, పరమేశ్వరుని నాట్యంలో అమ్మవారు కూడా ప్రధానమైన భాగమే. తాత్వికంగా ఒక మాట చెప్తారు, శివుడు నటరాజు అయితే అమ్మవారు నాట్యము అంటారు. ఇక్కడ నాట్యం లేకపోతే నటరాజు ఎక్కడ ఉంటాడు? అందుకే నాట్యం వల్లనే నటరాజును గుర్తింపు. అదేవిధంగా అమ్మవారు నాట్యశక్తిగా ఉన్నది, పరమేశ్వరుడు నటరాజుగా ఉన్నాడు. ఆయన నటుడిగా నటించేటప్పుడు నాట్యంగా అమ్మవారు ఆయనలో లీనమై ఉన్నారు. ఇది శివశక్తి ఐక్య తత్వాన్ని చెప్తున్న అద్భుతమైన నామం.
పరమేశ్వరుడు తాండవం చేస్తాట, అమ్మవారు లాస్యం చేస్తారట. ఈ తాండవ లాస్య సమ్మేళనమే ఈ ప్రపంచంలో నిరంతరం కనబడుతున్నది. కళని కూడా తాత్వికంగా దర్శించి తాత్వికతని కళగా ఆవిష్కరించగలిగే శక్తి భారతీయ మహర్షులకున్నది. అందుకే భారతదేశంలో నాట్య, సంగీత, శిల్ప, చిత్రకళ, సాహిత్యాది శాస్త్రములన్నీ తాత్విక యోగ దివ్య దృష్టులతో కూడి ఉంటాయి. అందుకు నాట్యంలో పరమేశ్వరుడే ప్రధానమైన అధిదేవత. మహేశయుక్త నటన అని మహేశ్వరుడు అంటే సృష్టి స్థితిలయ కారకుడే ప్రపంచాన్ని నడుపుతున్నాడు. తానే ప్రపంచంలో ప్రతి అణువు ప్రవేశించి ఈ ప్రపంచం యొక్క కదలిక కారణమవుతున్నాడు. అందుకే నటరాజు. ఆ కదలిక చేస్తున్న ఆయన శక్తి అమ్మవారు. వీరు ఉభయుల యొక్క నాట్య మేళనాన్నే తాండవ లాస్య సమ్మేళనము అంటారు. తాండవము అన్నప్పుడు ఒక ఉద్ధత వృత్తితో, ఆర్భటి వృత్తితో కూడి ఉంటుంది. అదే లాస్యము అన్నప్పుడు కోమలంగా ఉంటుంది. స్త్రీ సహజమైనటువంటి నాట్య శైలిని లాస్యం అంటారు. పురుషుడు ఉద్ధతంగా చేసేటువంటి ఆర్భటి వృత్తితో కూడిన నాట్య శైలిని తాండవం అంటారు. అందుకు శివపార్వతులు నిజానికి రెండు వేరువేరు రూపాలు కాదు. ఒకే పరమేశ్వర చైతన్యం యొక్క తాండవతత్వం శివుడైతే లాస్యతత్వం అమ్మవారు. మన సృష్టిలో చూసేటువంటి ఉగ్రత్వం ఒకవైపు, తీవ్రత్వం ఒకవైపు ఉన్నది, ఇంకోవైపు కోమలమైన మృదువైనటువంటి శైలి మరొకవైపు కనబడుతున్నది. ఈ రెండూ కలిసి ఉంటాయి ప్రపంచంలో. ఆ మృదువైన కోమలమైన ఆ సౌమ్యమైన తత్వమంతా అమ్మవారైతే, ఉగ్రమైన తీవ్రమైన తత్వమంతా అయ్యవారు అవుతున్నారు. ఉభయుల యొక్క కలయికతోనే ప్రపంచం ఉంది గనక ఉభయుల యొక్క తాండవలాస్య సమ్మేళనం శివశక్త్యాత్మకం ఈ జగత్ అనే భావన ఈ నామం ద్వారా మనం గ్రహించవలసింది. మహేశయుక్త నటన తత్పరాయై నమో నమః. 93వ నామం నిజభర్తృముఖాంభోజ చింతనాయై నమో నమః. లలితా సహస్రనామాల్లో సదాశివ పతివ్రత అని ఒక నామం వస్తున్నది. అమ్మవారు శివపతివ్రత. శివుని వివాహమాడక ముందు నుండి వరుడు అనే భావం మనసులో మెదిలే వయస్సులోనే శివుడే వరుడని నిర్ణయించుకుని అప్పటి నుంచి శివునే చింతన చేస్తూ, శివునే సేవ చేస్తూ, శివుని కోసం తపస్సు చేసి తర్వాత శివుని చేపట్టి నిరంతరం శివ ప్రేమమూర్తిగా అమ్మవారు ఉన్నారు. ఇక్కడ శివునిపై ప్రేమ అమ్మవారి యొక్క స్వరూపము. అందుకు నిరంతరం ఆ తల్లి చింతన చేస్తూ ఉంటుందట శివుని యొక్క వదనారవిందాన్ని. అందుకు నిజ భర్తృ ముఖ అంబోజ చింతన. నిజ భర్తృ అంటే తన యొక్క భర్త యొక్క ముఖపద్మాన్ని నిరంతరం చింతన చేసే తల్లి, అంటే శివభక్తురాలు ఒక భావం, శివపతివ్రత అనే భావం రెండు ఇందులో గ్రహించవలసింది. పైగా అమ్మవారి పాతివ్రత్యం ఎంత గొప్పదంటే నిత్యనూతనమైన ప్రేమ శివుని పట్ల కలిగి ఉన్నది. నిరంతరం ఒకే ఆనందంతో శివుని యొక్క వదనాన్ని చింతన చేస్తున్నది. ఈ నామంలో ఒకవైపు పాతివ్రత్య భక్తితత్వాలు చెప్పడమే కాకుండా మరొక వైపు తపస్సు చేస్తున్న అమ్మవారి స్వరూపాన్ని భావన చేయవచ్చు. ఈ నామములన్నీ కామాక్షి నామములను భావించినట్లయితే తపక్కామాక్షి అని ఒక స్వరూపం ఉంది. ఇది మన కాంచీపురంలో అమ్మవారి కామాక్షిదేవి యొక్క మూల విగ్రహం పక్కనే ఉంటుంది తప కామాక్షి. అదేవిధంగా మద్రాసు సమీపంలో మాంగాడు దగ్గర కూడా తప కామాక్షి ఆలయం ఉంది. ఈ తప కామాక్షి నిరంతరం శివుని యొక్క దివ్య మంగళ వదనారవిందాన్ని ధ్యానం చేస్తూ తపస్సు చేస్తూ ఉంటుంది. ఆ తపస్వరూపుడైన తల్లిని ఈ నామంలో భావించవచ్చు. నిజభర్తృముఖాంభోజ చింతనాయై నమో నమః. శివశక్తి సామరస్యాన్ని తెలియజేసే నామం 94 వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. ఇక్కడ భావన అనే శబ్దానికి కలిగించునది అని అర్థాన్ని ఇక్కడ స్వీకరించాలి. వృషభధ్వజ విజ్ఞానాన్ని కలిగించునది. ఈ నామం చాలా అద్భుతంగా సమకూర్చబడింది. ప్రతి నామం కూడా ఒకవైపు మంత్ర సంకేతాలు, ఒకవైపు అద్భుతమైన భావ తత్వ సంకేతాలు దాగి ఉన్నాయి. వృషభధ్వజ విజ్ఞానమును కలిగించున్నది. వృషభధ్వజుడు అంటే శివుడు, వృషభధ్వజ విజ్ఞానము అంటే శివ విజ్ఞానం. విజ్ఞానము జ్ఞానము రెండిటికి భేదాన్ని చెప్తూ శంకర భగవత్పాదుల వారు భగవద్గీతలో చెప్తారు. శాస్త్రములు చదవగా ఒక జ్ఞానం కలుగుతుంది. ఆ పరోక్ష జ్ఞానం ఏదైతుందో దాని పేరు జ్ఞానం అంటారు. ఆ జ్ఞానం అనుభవానికి వస్తే విజ్ఞానం అంటారు. ఇది అపరోక్ష జ్ఞానం అని పేరు. కనుక విజ్ఞానము అంటే అనుభవం అని అర్థం. అనుభవానికి రావాలి. శివుడు గురించి, అమ్మవారి గురించి, పరతత్వం గురించి, వేదాంతం గురించి ఎన్నో చెప్పుకుంటున్నాం. కానీ అనుభూతికి వచ్చినప్పుడే అది సిద్ధి, అది మోక్షహేతు అవుతుంది. అనుభూతి కోసమే చెప్పుకోవడం, అంతేగాని కేవలం చెప్పుకోవడంతో మిగలకూడదు, అనుభవం రావాలి. అందుకు విజ్ఞానాన్ని చెప్పడంలోనే వృషభధ్వజ విజ్ఞానం, శివానుభూతిని భావన కలిగించున్నది, శివానుభూతిని కలిగించున్నది. ఈ అనుభూతి జ్ఞానమే బ్రహ్మజ్ఞానం అని చెప్పబడుతున్నది. అలాంటి శివజ్ఞానమును కలిగించే తల్లి అమ్మని ఆశ్రయిస్తే శివజ్ఞానం లభిస్తోంది. శివజ్ఞానమన్నా బ్రహ్మజ్ఞానమన్నా ఒక్కటే. బ్రహ్మము శివుడు ఈ రెండు ఉపనిషత్ పరిభాషలో బ్రహ్మము, ఆ బ్రహ్మముని ఉపాసనా పరిభాషలో శివ అన్నారు. ఆ మాటకొస్తూ ఉపనిషత్తు కూడా బ్రహ్మమును శివ అని చెప్పింది, అనేక చోట్ల చెప్పింది. ప్రపంచోపశమం శాంతం శివం చతుర్థం మన్యంతే అని మాండూక్యం చెప్తున్నది. తురీయ స్థితి అని అర్థం. శివ అంటేనే త్రిగుణాలకి అతీతమైన తురీయ భూమికి చెందినటువంటి తత్వము శివతత్వము. అదే పరబ్రహ్మ యొక్క అసలు తత్వము. దాన్నే బ్రహ్మానంద స్థితి, పరబ్రహ్మ స్వరూపము అని అంటారు తురీయ భూమికనే. దాన్నే శివ అని అంటారు. ప్రపంచ ఉపశమం శాంతం అద్వైతం చతుర్థం. చతుర్థం అంటే నాలుగవది, అనగా తురీయమైనది. అది ప్రపంచానికి అతీతం కనుక ప్రపంచోపశమం. ఎందుకంటే ప్రపంచం త్రిగుణాత్మకం, ప్రపంచానికి అతీతమైన తురీయం. అది అద్వైతం అన్నారు ఇక్కడ. దానికి అద్వైతం అని పేరు. అక్కడ రెండవది లేదు, ఉన్నదంతా ఒక్కటే, ఒకటే పరబ్రహ్మతత్వము. అది శివజ్ఞానం. ఆ శివజ్ఞానాన్ని కలిగిస్తున్నది. అయితే శివునికి ఎన్నో పేర్లు ఉంటూ ఉంటే ఇక్కడ వృషభధ్వజాన్ని మాత్రమే ఎందుకు చెప్పారు, అది కూడా తెలుసుకోవాల్సింది. ధ్వజము అనగా జెండా. స్వామికి జెండాపై గుర్తు వృషభము. వృషభం రెపరెపలాడుతూ ఉంటుంది ఆ జెండా పైన. దీని భావం ఏంటంటే జెండా అంటే చాటించున్నది అని అర్థం.
వృషభం అనగా ధర్మము అని అర్థం. పరమాత్మ ధర్మస్వరూపుడు, అందుకే ఆయన వాహనము వృషభము, ఆయన యొక్క ధ్వజము వృషభము. ఈ రెండు చెప్పడంలో ఆయన ధర్మాన్ని అధిష్ఠించి ఉన్నాడు, ధర్మమే ప్రధానమని వ్యక్తపరుస్తున్నాడు. అందుకే వృషభధ్వజ విజ్ఞానము అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ధర్మప్రధానమైన దైవము ఆ పరమాత్మ. అందుకే ధర్మం లేనిది జ్ఞానం లేదు, జ్ఞానం లేనిది మోక్షం లేదు. అందుకే ధర్మము, జ్ఞానము, మోక్షము ఈ మూడు ఒక క్రమపద్ధతిలో రావాలి. అందుకే వృషభధ్వజ విజ్ఞాన అని చెప్పడంలోనే ధర్మముగా బ్రతుకుతూ ఆ ధర్మము కూడా భగవదంకితం చేయగలగాలి. ఎందుకంటే వృషభము ఎప్పుడు శివునే చూస్తూ ఉంటుంది, శివునికి తనను తాను అంకితం చేసుకుంది. అందుకు కొంతమంది ధర్మంగా బతికితే చాలండి, భక్తి అక్కర్లేదు అంటుంటారు. వాళ్ళకు ప్రయోజనం లేదు, ఆ ధర్మానికి లక్ష్యం లేకుండా పోతుంది. ఎందుకంటే శివాలయంలో వృషభం ఎప్పుడు శివుణ్ణే చూస్తుంటుంది. వృషభము ధర్మానికి ప్రతీక గనక మనం చేసే ప్రతి చిన్న ధర్మం కూడా భగవంతుని కోసం చేయాలి, భగవంతుని దృష్టిలో పెట్టుకు చేయాలి, భగవంతునికి అంకితంగా చేయాలి. ఇటు అటు చెదరకుండా ఏకాగ్రముగా భగవద్భక్తికై వినియోగించాలి. అందుకు కేవల ధర్మం వల్ల ప్రయోజనం లేదు. ధర్మము భగవద్ అభిముఖం కావాలి, భగవద్ అర్పితం కావాలి, భక్తిగా పండాలి. అప్పుడు భగవద్ అనుభూతి అనేది లభిస్తుంది. అందుకే వృషభధ్వజ విజ్ఞాన భావన అని చెప్పినప్పుడు ధర్మబద్ధమైనటువంటి భక్తితో కూడిన వారికి భగవద్జ్ఞానాన్ని అనుగ్రహించే తల్లి బ్రహ్మజ్ఞాన ప్రదాయిని అని అర్థం. ఇక్కడ బ్రహ్మజ్ఞానమన్నా మోక్షమన్నా ఒక్కటే. బ్రహ్మజ్ఞానం వల్ల మోక్షం అని కాదు, బ్రహ్మజ్ఞానమే మోక్షం అని చెప్పుకోవాలి. ఎందుకంటే తెలియుట అంటే అనుభవానికి వచ్చుట అని అర్థం. అందుకు వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. ఆ మోక్షస్థితి ఎలా ఉంటుందనేది 95వ నామం చెప్తున్నది. జన్మ మృత్యు జరా రోగ భంజనాయై నమో నమః. ఈ జీవితంలో ఉన్న దుఃఖాలన్నీ కూడా నాలుగు లెక్కల్లో ఇక్కడ చూపించేశారు మొత్తం ఈ నామంలోనే. ఒకటి పుట్టుక ఒక దుఃఖము, చివరి దుఃఖం మృత్యువు. ఈ మధ్యలో దుఃఖాలు జరా రోగ అనేవి రెండు ఉన్నాయి. ఇవే ప్రధానమైన దుఃఖములు. అందుకే జన్మ దుఃఖం, జరా దుఃఖం అని చెప్తూ ఉంటారు. పుట్టుక ఒక దుఃఖం, ఎందుకంటే పుట్టినప్పుడు ఎంత వేదన అనేది పుట్టిన తర్వాత తెలియదు. ఆ పుడుతున్నప్పుడే జీవుడు అనుభవిస్తాడు, తర్వాత మర్చిపోతాడు. ఒకటి జఠరంలో ఉండడమే పెద్ద వేదన, అది కూడా జన్మవేదన కిందే చెప్పుకోవాలి. అందుకు జననీ జఠరే శయనం అన్నట్లుగా ఆ మాతృగర్భంలో ఉన్నప్పుడు పడే నరకం అంతా ఇంత కాదు. ఆ తర్వాత పుట్టినప్పుడు మహావేదన, ఆ శైశవ దశ అంతా కూడా వేదనతోనే గడిచిపోతుంది. వేదన చెప్పుకోలేని స్థితిలో వేదన పడుతూ ఉంటాడు. తర్వాత ఇంకా బాల్య దశ నుంచి క్రమక్రమంగా జరుగుతున్నది ఏమిటంటే రోగములు, రకరకాల రోగాలు. శరీరానికి సంబంధించి కొన్ని వేల రోగాలు ఉన్నాయి, మనస్సుకి ఇంకా రోగాలు ఉన్నాయి. మధ్యలో క్రమక్రమంగా శరీరం క్షీణించడం, ఇది జరా. ఇలా చూస్తే జన్మ మృత్యు జరా రోగముల్ని సంహరించే తల్లి.
96వ నామం విధేయ ముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః.
విధేయులైన వారికి మోక్ష విజ్ఞానమును సిద్ధిని ఇచ్చిన తల్లి అని అర్థం. ఇక్కడ మోక్ష విజ్ఞానము అనగా అనుభవము. ఆ మోక్షానుభవం అనే సిద్ధిని ఇచ్చే తల్లి గనక అమ్మవారు ఇక్కడ మోక్షప్రదాత్రి అనే భావమే ఈ మూడు నామాల్లో కూడా మరింత గొప్పగా వ్యక్తపరుస్తున్నాడు మహానుభావుడు హయగ్రీవ స్వామి వారు. అంటే జగదంబ ఆరాధన వల్ల లభించేది మోక్షం. జన్మ మృత్యు జరారోగములు కూడా తొలగిస్తున్నది అంటే ఉన్న జీవితంలో ఆ దుఃఖము లేకుండా చేస్తున్నది, ఆడ తర్వాత ఆ మోక్షాన్ని ప్రసాదిస్తున్నదన్న భావాన్ని కూడా స్వీకరించాలి. మోక్షదాయిని అయిన తల్లి విధేయత కలిగిన వారికి ఆ మోక్షానుభవాన్ని ఇస్తున్నదే నీ నామంలో చెప్పారు. విధేయత అంటే అర్థం ఏమిటి? లోకంలో విధేయత అంటే ఒకరికి ఒదిగి ఉండడం, వారు చెప్పినట్టు వినడము, దీన్ని విధేయత అంటూ ఉంటాం. శాస్త్రీయంగా ఇక్కడ విధేయత అనే దానికి అర్థం తీసుకోవాల్సింది విధిని పాటించడమే విధేయత. విధి అంటే చెయ్యవలసిన పని అని అర్థం. శాస్త్రం మనకి ఏది చెయ్యాలని చెప్తోందో, ఏది చెయ్యకూడదని చెప్తోందో ముందు తెలుసుకోవాలి. దీనికి ధర్మం అని పేరు. శాస్త్రము చెప్పినట్టు నడుచుకుంటే విధేయత. అలాంటి విధేయతతో శాస్త్రబద్ధమైన జీవితం ఎవరు గడుపుతున్నారో, అంటే ధర్మబద్ధమైన జీవితం ఎవరు గడుపుతున్నారో వారికి క్రమంగా చిత్తశుద్ధిని ఇచ్చి ముక్త విజ్ఞానాన్ని అంటే మోక్షానుభవాన్ని సిద్ధింపజేస్తున్న తల్లి గనక విధేయ ముక్త విజ్ఞాన సిద్ధిదాయే నమో నమః. ఈ నామాల్లో అమ్మవారి యొక్క అనుగ్రహం ఎంత చెప్తున్నారో, సాధకులు ఎలా ఉండాలో బోధ కూడా అంత గొప్పగా చెప్తున్నారు. వృషభధ్వజ విజ్ఞాన భావనలో ధర్మబద్ధంగా జీవించాలని చెప్తున్నారు. 96లో విధేయముక్త విజ్ఞాన సిద్ధిద అన్నప్పుడు శాస్త్రబద్ధమైన జీవితం ఉండాలని మళ్ళీ సాధకుడికి ఒక సూచన, ఒక పాఠము బోధిస్తున్నారు ఇక్కడ. ఎవరైతే శాస్త్ర ప్రకారం నడుచుకుంటారో వారు అమ్మవారికి విధేయులైనట్లే. అందుకే లోకంలో మీ విధేయుడు అని ఒక ఉద్యోగి తన పై ఆఫీసర్కి ఏదైనా ఉత్తరం రాసేటప్పుడు ఆ విధేయుడి శబ్దాన్నే రాస్తాడు. అంటే మీరు ఎలా చెప్తే అలా నడుచుకునేవాడిని అని. శాస్త్రం ప్రకారంగా మనం బ్రతికితే అమ్మవారికి విధేయులమైనట్లు. అంతేగాని ధర్మబద్ధంగా జీవించకుండా ఎన్ని సహస్రనామాలు, ఎన్ని అష్టోత్తర శతనామాలు పారాయణ చేసినా లాభం లేదు. ధర్మబద్ధంగా జీవిస్తూ ఈ స్తోత్రము జపము చేయాలి. అటువంటి వారు విధేయులు, వాళ్ళకే ముక్త విజ్ఞానం అమ్మవారు కలిగిస్తూ ఉన్నారు. 97వ నామం కామక్రోధాది షడ్వర్గ నాశనాయై నమో నమః. కామక్రోధ ఆది అన్నారు. ఆది అనగానే మిగిలిన అర్థం. ఇది ప్రసిద్ధిగా చాలామందికి తెలిసిందే. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అని 6 శత్రువుల్ని నశింపజేసేది అని. నిజానికి మానవుడికి 6 భయంకరమైన శత్రువులు. ఇది పోగొట్టుకోవాలని అందరూ అంటూ ఉంటారు, కానీ పోగొట్టుకోవడం అంత తేలిక కాదు. చెప్తున్న పెద్దలకి, వింటున్నటువంటి ఆసక్తి గల భక్తులకి కూడా పోగొట్టుకోవాలని తెలుసు. దానికోసం ప్రయత్నిస్తూ ఉండవచ్చు కొంతమంది నిజాయితీగా. అయితే ప్రయత్నించేవారు కూడా పూర్తిగా సఫలీకృతులు కాలేరు. కొంతమంది చెప్తూ ఉంటారు కానీ అసలు ప్రయత్నించరు.
అందుకు కోరికలు తగ్గించుకో, క్రోధం వదులుకో అని చెప్పే వాళ్ళందరూ నిజానికి వాళ్ళకెంత వదిలేయో భగవంతుడి ఎరుక. కానీ అవి ఆరు తొలగితే గాని సిద్ధి అనేది లేదు. ఆరు తొలగించుకునే ప్రయత్నం మనం చేయాలి, కానీ తొలగించే శక్తి మాత్రం అమ్మవారు ఇవ్వాలి. ఇది తెలుసుకోవాల్సింది. అయితే అమ్మవారు మన ప్రయత్నం మనం చేస్తే ఆ పైన తన శక్తిని అనుగ్రహిస్తారు. అంతేగాని కామక్రోధాదులను ఆవిడే తొలగిస్తుందని మన ఇష్టానుసారం ప్రవర్తించడం సరిపోదు ఇక్కడ. అందుకు విధేయ ముక్త వృషభధ్వజ విజ్ఞాన ఈ మాటనట్టి గమనించినట్లయితే ఒక ధర్మబద్ధమైన శాస్త్రబద్ధమైన జీవన సరళిని మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇవి క్రమక్రమంగా నియంత్రింపబడుతూ ఉంటాయి. ఇది మన ప్రయత్నం. అప్పుడు అమ్మవారు వీటిని సమూలంగా నశింపజేయగలరు. ఆ కామక్రోధాది శత్రువులను నశించారా ఇంకా ఆనందం ఇక్కడే అనుభవించవచ్చు, మోక్షం అనేది ఇహంలోనే పొందవచ్చు. ఎందుకంటే మోక్షానికి అవరోధం ఇవే. కామక్రోధస్తథా లోభ తస్మాదేతత్రయం త్యజేత్. అందుకే త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మన అన్నాడు కృష్ణ పరమాత్మ. నరకానికి ద్వారాలు మూడు, కామ క్రోధ లోభాలు అన్నాడు ఇక్కడ. ఈ మూడింటితో పుట్టేవే మరో మూడు. అది కామజనితమైనవే మోహము మదము అనేటువంటిది. అదేవిధంగా క్రోధజనితమైనదే మాత్సర్యము మొదలైనవి. అందుకే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు. అందులో మోహమదాలు కామజనితం అవుతాయి, ఒక్కొక్కప్పుడు క్రోధజనితం కూడా మదం హేతు అవుతూ ఉంటుంది. అదేవిధంగా మాత్సర్యం. ఆరు చెప్పిన ప్రధానం మూడు ధాతువులు ఇందులో ఉన్నాయి, కామ క్రోధ లోభ. ఈ మూడింటికి అన్నదమ్ముల్లాగా బిడ్డల్లాగా ఉంటే మిగిలిన మూడు కూడా. అందుకు ప్రధానంగా ఈ మూడే నరకమునకు ద్వారములు అని గట్టిగా నొక్కి చెప్పాడు కృష్ణ పరమాత్మ. తస్మాదేతత్రయం త్యజేత్. ఈ మూడింటిని ఎవడైతే తొలగించుకుంటున్నాడో వాడికి మాత్రమే సిద్ధి. అది దొరకనంత వరకు ఎన్ని ఆధ్యాత్మిక సాధనలు చేసినా లాభం లేదు. అసలు ఆధ్యాత్మిక సాధన అనేది మూడింటిని లేదా ఆరింటిని నియంత్రించుకునే ప్రయత్నం. ఆ ప్రయత్నం మనం నిజాయితీగా చేయగలిగితే అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. అది ఈ నామంలో దాగినటువంటి మరొక భావం. ఈ విధంగా లలిత అష్టోత్తర శతనామాలు ఒకవైపు శాస్త్రనామాలు మనం ఎలా ఉండాలో చెప్తున్న. ఇక 98వ నామం రాజరాజార్చిత పద సరోజాయై నమో నమః. రాజరాజుల చేత అర్చింపబడే పాదపద్మములు కళ్ళతల్లి. ఇది దీని యొక్క భావం. రాజరాజులు అనే మాట చాలా విశేషమైనది. రాజు అంటేనే ప్రకాశించువాడు, ఆనందించువాడు అని అర్థం కనబడుతున్నది. ఇలా ప్రకాశించే వాటికి కూడా ప్రకాశమిచ్చేవి కొన్ని ఉంటూ ఉంటాయి. పాలించే వాళ్ళని పాలించేవారు కొందరు ఉంటూ ఉంటారు. కానీ వాళ్ళందరినీ పాలించే తల్లి అమ్మవారు. ఇక్కడ రాజులు అన్నప్పుడు ఇంద్రాది లోకపాలకుని చెప్పుకోవాలి. రాజరాజులు అన్నప్పుడు బ్రహ్మ విష్ణు రుద్రుల్ని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవతలందరికీ పెద్దలు వాళ్ళు ముగ్గురు. అందుకే త్రిమూర్తుల తర్వాతే సర్వదేవతలు. ఆ త్రిమూర్తులు రాజరాజులైతే రాజులు ఎవరయ్యా అంటే ఇంద్రాది దిక్పాలకులు, నవగ్రహాది దేవతలు, వీళ్ళందరూ రాజులు. ఇలాగ రాజ రాజ అని చెప్పడంలో దేవతలు, మహాదేవులైన బ్రహ్మ విష్ణు రుద్రులు, వీరందరి చేత కూడా అర్చింపబడే పాదపద్మములు కలతల్లి అంటే దేవతల మొదలుకొని బ్రహ్మ విష్ణు రుద్రుల వరకు అందరూ అమ్మవారిని ఆరాధిస్తున్నారు. ఇది కూడా సర్వదేవాధిక జగజ్జనని అని చెప్పడం దీనిలో ఉన్న భావం. మరొక అర్థంలో రాజరాజార్చిత అనే మాటకి రాజరాజు అంటే కుబేరుడు, కుబేరుడి చేత అర్చింపబడే పాదపద్మములు కలది. ఇందులో ఒక రహస్యము దాగి ఉన్నది. శ్రీ విద్యలో మొత్తం 12 రకాల సంప్రదాయాలు కనబడుతున్నాయి. అమ్మవారిని ఉపాసించే పద్ధతులు 12 విధాలుగా కనబడుతున్నాయి. ఈ 12 విధాలని 12 విద్యలు అని అంటూ ఉంటారు. అందులో శివుడు ఉపాసించిన విద్య, విష్ణువు ఉపాసించినది, ఇంద్ర విద్య, మను విద్య, చంద్ర విద్య, సూర్య విద్య, కామ విద్య, కుబేర విద్య ఇలా చెప్పబడుతుంటాయి. అలాగే దూర్వాస విద్య, స్కంద విద్య, ఇలా వివిధములైన విద్యలు ఉన్నాయి. నిజానికి అమ్మవారి యొక్క ప్రధాన మంత్రంలో కొన్ని కొన్ని భేదాలు, మార్పులతో ఒక్కొక్కరు ఉపాసన చేస్తారు. వాళ్ళకు కావలసిన ప్రయోజనం ఉపాసన వల్ల పొందుతూ ఉంటారు. అందుకు కుబేరుడు ఉపాసించినది అమ్మవారిని కనుక కుబేర విద్య అనే నామం ఇందులో దాగి ఉన్నది. రాజాధిరాజాయ ప్రసహ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే అంటాం. ఇక్కడ వైశ్రవణ అంటూ కుబేరుడే. ఆ కుబేరుడికి వేదమే రాజాధిరాజా అన్నది. ఎందుకంటే సంపదలకు అధిపతి కనుక సంపదలకు ఎవడు అధిపతో వాడే రాజరాజు. అందుకు రాజరాజార్చిత అంటే కుబేరుని చేత అర్చింపబడే పాదపద్మములు కలది. ఎందుకంటే ప్రతివాడు సృష్టిలో సంపదలు కావాలనుకుంటూ ఉంటాడు, అవి సమృద్ధిగా ఉండాలనుకుంటాడు. ఈ సంపద, ఈ సమృద్ధి, ఈ రెండూ ఇవ్వగలిగే ఐశ్వర్య నిధులకు అధిదేవత కుబేరుడు. అలాంటి కుబేరుడే అమ్మవారిని ఆశ్రయించి ఉపాసన చేస్తున్నాడు. ఆ తల్లి వల్లే సర్వం పొందగలుగుతున్నాడంటే మనం కూడా ఆ తల్లినే ఆరాధించినట్లయితే సంపదలు ఇస్తుంది ఆ తల్లి. అందుకే సంపత్ప్రదాయకమైన కుబేర విద్యని ఈ నామంలో ధ్వనింపజేస్తున్నాడు హయగ్రీవ స్వామి. రాజరాజార్చిత పద సరోజాయై నమో నమః. సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.